మీకు తెలుసు అసెంబ్లీ ఎన్నికలప్పుడు ఏమైందో. అసెంబ్లీ ఎన్నికలప్పుడు ఎందుకు వేసిందో నాకంటే ఎక్కువ మీకు ఎరక. ఈ ప్రభుత్వం పోవాలని కోరుకున్నది సమాజం, కోపంతో వేసిండ్రు. ఇవాళ అనుకుంటాను పేన మీద నుంచి పొయ్యిల పడ్డాం కదా బిడ్డ, తుంటెత్తేసి ముద్దెత్తుకున్నట్టుకున్నది కదా బిడ్డ అంటాను. 6 నెలలకే, నేను చాలాసార్లు చెప్తున్నా, 6 నెలలకే అబాసు పాలైన నాయకుడు ఇవాళ రేవంత్ రెడ్డి గారు. అబాసు పాలైన ప్రభుత్వం ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం. ఒక్కటి దేన్ని అమలు చేయలేడు. మేము ఆనాడు చెప్తే చాలామంది నమ్మలే. అరే ఇత్తా అంటే నీకేం పోతుందా? ఇత్తే నాకేం పోదు, కానీ ఉంటే కదా ఇచ్చే, ఉంటే కదా ఇచ్చేది. ఏమిస్తావు నువ్వు? ఏం సాధ్యమవుతుంది? ఇవాళ కాదు, 2018 ఎన్నికల ముందు కేసీఆర్ గారికి ఇట్లా నన్ను అడిగిండు, ఏమయ్యా కాంగ్రెస్ పార్టీ 2 లక్షల రూపాయలు రుణమాఫీ చేస్తా అని చెప్పి. ఇవాళ చెప్పలే, అప్పుడు చెప్పింది. 2018 అసెంబ్లీ ఎన్నికల సందర్భంగా చెప్పింది కాంగ్రెస్ పార్టీ. నన్ను అడిగిండు ముఖ్యమంత్రి గారు అప్పుడు, ఏమయ్యా ఈ 2 లక్షల వరకు అంటాడు, ఇది సాధ్యమైద్దా అని. నేనన్నా తనది కాకపోతే ఢిల్లీ దాకా దేకమన్నట్టు కాంగ్రెస్ పార్టీ గట్టినే హామీలు ఇస్తుంది, నువ్వు పట్టించుకోకని చెప్పాను నేను. అగో ఆయన వాడు దేశాన్ని పాలించాడు కదా, నీకే తెలుసా అన్నాడు. నాకు తెలియకపోవచ్చు కానీ 5 పైసలు కూడా అదనంగా ఖర్చు పెట్టగలిగే శక్తి ఈ రాష్ట్ర ఆర్థిక పరిస్థితి లేదు, అర్థం చేసుకో అని చెప్పిన. వినలే, నో నేను ఇస్తాను. ఏమిస్తావు? 1,00,000 రూపాయలు రుణమాఫీ చేస్తా, 3,116 రూపాయలు నిరుద్యోగ భృతి ఇస్తా. ఇచ్చింది కదా, ఇచ్చిందా నిరుద్యోగ భృతి? ఈ ధనిక రాష్ట్రంలో, సంపద కొదవలేని రాష్ట్రంలో, అన్ని రాష్ట్రాల కంటే నేను గొప్ప అని చెప్పుకునే రాష్ట్రంలో ఎందుకు ఇవ్వలేకపోయిండు 3,116 రూపాయలు? ఎందుకు అమలు చేయలేకపోయిండు రుణమాఫీని 1,00,000 రూపాయలు? చివరికి రింగ్ రోడ్ అమ్ముకుంటే వచ్చే డబ్బులు, హైదరాబాద్లో భూములు అమ్ముకుంటే డబ్బులు తీసుకుపోయి బ్యాంకులు కడితే వడ్డీకి సరిపోయింది తప్ప అసలు తేరలేదు, ఇప్పటికీ అసలు తేరలేదు. ఇవాళ గా ముఖ్యమంత్రికి ఈ 2 హామీలు అమలు చేయకపోతే ఇవాళ ఎక్కడ 2,500 రూపాయలు మహిళలకు, ఎక్కడి 4,000 రూపాయల పెన్షను, ఎక్కడి తులం బంగారం పెళ్ళిళ్ళలో, ఎక్కడి స్కూటీలు, ఎక్కడి 500 రూపాయల బోనస్ వడ్లకు, ఎక్కడనే ఇవన్నీ పక్కకు పెట్టు. కాలిపోతున్న మోటార్లు, కరెంటు కోతలు, మళ్ళీ జనరేటర్ల మూతలు, మళ్ళీ ఇళ్ళల్లో ఇవి కరెంటు పోతే వెలిగే గవి వచ్చినాయి, మళ్ళీ ఇన్వర్టర్లు. ఏది మర్చిపోయిందో తెలంగాణ సమాజం ఇవాళ మళ్ళీ తెచ్చిపెట్టింది కాంగ్రెస్ పార్టీ. అందువల్ల ఇవాళ పట్టభద్రులారా, మేధావులారా, ఉద్యోగులారా, రిటైర్డ్ ఉద్యోగులారా, నా టీచర్లకు నేను వినమ్రంగా విజ్ఞప్తి చేస్తున్నాను, ఇస్తారా వీళ్ళు? ఇచ్చిండా పిఆర్సీ?
ఇచ్చిండా ఇవాళ పిఆర్సీ? ఇవాళ ఉద్యోగుల కుటుంబాలకు, నిరుద్యోగ కుటుంబాలకు ఏదైనా జబ్బు చేస్తే దవాఖానకు పోతే EHS, employment health scheme, ఇవాళ ఏ దవాఖాన తీసుకోరు, గులిపిచ్చి పెడతారు. పో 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 పో, లేవు పైసలు లేవు. ఇవాళ వాళ్ళు దాచుకున్న డబ్బు ఈపీఎఫ్ డబ్బు అంటారు దాన్ని, ఈపీఎఫ్ డబ్బు అంటారు. డబ్బులు ఎప్పుడన్నా ఇల్లు కట్టుకుందామంటేనో బిడ్డ పెళ్లి చేయాలని తీసుకుందాం పోతే నో, పైసలు లేవు. ఇవాళ 6 నెలలుగా హైదరాబాదులో డయాగ్నోస్టిక్ సెంటర్లో పనిచేసేటువంటి సిబ్బందికి జీతాలు లేవు, 6 నెలలుగా లేవు. ఇవాళ కేంద్ర ప్రభుత్వం 9,000 కోట్ల రూపాయలు మనం ఇవ్వకపోతే ఇవాళ ఈ పరిస్థితి కూడా లేదు. ఇవాళ ఆర్థిక వ్యవస్థ మళ్ళీ దిగజారిపోయింది. నిన్న హైదరాబాద్ అంటున్నారు మళ్ళా మామూలు రాజ్యం కొనసాగుతుంది అంటున్నారు, మళ్ళీ మామూలు రాజ్యం కొనసాగుతుంది. ట్రాఫిక్ వాళ్ళు దండుకునే, పోలీస్ స్టేషన్లు దండుకుంటే ఫిక్స్ చేసినట, ఈ షాపుకి ఇంత, ఈ షాపుకి ఇంత ఫిక్స్ చేసిన ఓ గది వాళ్ళ కాంగ్రెస్ పార్టీ. అందుకనే జరిగిపోయింది. మన బ్రహ్మాండంగా ఓట్లు వేసింది నాకు తెలుసు. ఇవాళ నాకు తెలిసి ఏ సర్వే సంస్థలకు అందని, ఎవరు ఎస్టిమేట్ చేయనటువంటి రిజల్ట్ రేపు రాబోతుంది 4వ తారీఖు నాడు.